నా లైఫ్లోనే ఫస్ట్ టైము రాఖీ సెలబ్రేషన్స్ ఎంత భయంకరంగా ఇంత దారుణంగా జరుపుకుంటానని అస్సలు ఊహించలేదు. ఎప్పుడో సంవత్సరానికి వచ్చే పండగ ఈ రాఖీ పూర్ణిమ రోజు కూడా నేను మా అన్నలకు దగ్గరగా ఉండి రాఖీ కట్టుకోలేనే అన్న బాధతో ఇంకా ఏడుపు ఒక్కటే తక్కువ, చెప్తూ ఉంటేనే ఏడుపు వచ్చేస్తుంది. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. ఇంకా వీడియో కాల్లో అయితే మా అన్న వాళ్ళకి నేను రాఖీ ఎలా కడుతున్నాను అనేది మీకు కూడా చూపిస్తాను.
ఏంటి శిరీష, నీకు అసలు అన్నోళ్ళు ఉన్నారా? ఎప్పుడు వీడియోస్లో చూపించావు కదా, ఈరోజేంటి అన్నోళ్ళు ఉన్నారు రాఖీ కడుతున్నాను అని చెప్పి విచిత్రంగా చెప్తున్నావని అనుకుంటున్నారా? సో వీడియో చూసేయండి మరి. హాయ్ అండి అందరికీ, welcome back to our channel. This is Siri. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ ముందుగా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు.
రాఖీ మీనింగ్ మీ అందరికీ తెలిసే ఉంటుంది, నా మాటలో కూడా వినండి. అన్నకి రక్షగా చెల్లి, చెల్లికి రక్షగా అన్న ఉండాలి అని చెప్పి రాఖీ పండుగ అయితే మన తెలుగు వాళ్ళందరూ సెలబ్రేట్ చేసుకుంటారు. సో ఈ రాఖీ పండుగ రోజు మీ చెల్లికి మీరు ఏం గిఫ్ట్ ఇచ్చారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ చిట్టి చెల్లి ఉందని మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో అయితే రెండు రోజులు అయితే లేట్ అయిపోయింది, ఏమీ అనుకోవద్దు. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe అండి.
video నచ్చింది
ఇది అంటే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యిద్ది. అలాగే హైప్ ఇవ్వడం మర్చిపోవద్దబ్బా నా కోసం. సో ఈరోజు వీడియో స్టార్ట్ చేసే ముందు అక్క అసలు మీకు అన్నలు ఉన్నారా అని చెప్పి చాలా మందికి డౌట్ అయితే ఉంది. ఎందుకంటే నేను వీడియోస్లో ఎప్పుడూ కూడా మా అన్న వాళ్ళని చూపించలేదు. సో మీ డౌట్ కూడా ఈరోజు నేను క్లియర్ అయితే చేస్తానన్నమాట. నేను అలాగే నాకు ఇద్దరు అన్నలు అనమాట, నేను లాస్ట్. సో నాకు మా అన్న వాళ్ళకి ఏజ్ కూడా చాలా డిఫరెంట్. సో మా అన్నకి నాకు అలాగే మా చిన్నన్నకి ఏడు సంవత్సరాల గ్యాప్ అయితే ఉందన్నమాట. పెద్దన్నకి ఏడు సంవత్సరాలు, అలాగే చిన్నన్నకి నాకు ఒక త్రీ ఇయర్స్ అలా గ్యాప్ అయితే ఉంటుంది. సో నేను లేట్గా పుట్టాను. మా అమ్మకి ఎంతో కోరికగా ఇద్దరు మగపిల్లలు అయిన తర్వాత మా అమ్మ ప్రేమతో ఆడపిల్ల కావాలి, ఇంట్లో లక్ష్మి ఉండాలి అని చెప్పేసి నన్నైతే కనింది. మా నాన్నకి ఇష్టం లేకుండా ఉండే నేను పుట్టినప్పుడు, కానీ నేను పుట్టిన తర్వాత మా నాన్నకి ప్రాణం అనమాట. అలాగే మా అన్న వాళ్ళకు కూడా. ఇంకా నేను ఒక్క నిమిషం కానీ ఇంట్లో కనిపించకుండా ఉన్నాను అంటే చాలు, మా నాన్న అలాగే మా అన్న వాళ్ళు యాడిపోయింది చిన్నక్క అని చెప్పి అడుగుతూనే ఉంటారు. నేను కనిపించేంత వరకు అంత బాగా చూసుకుంటారు. సో ఈరోజు మా అన్నోళ్ళకు దూరంగా ఉన్నాను అంటే ఏడుపు ఒక్కటే తక్కువ, కళ్ళ మీద నీళ్ళు వస్తున్నాయి. కానీ ఒక నెల రోజులు రెండు మూడు నెలలకే నేను మా అన్నోళ్ళు కానీ కనిపించకుండా ఉంటే మా అన్న వాళ్ళని సడన్గా చూసి నా కళ్ళ అయితే నీళ్ళు అయితే ఆగమన్నమాట. అలాంటి ఎమోషన్తో ఉంటాను నేను. ఎందుకు అంటే మా అన్నోళ్ళే నాకు సర్వస్వం. అలాగే మా నాన్న అంటే ఇంకా పిచ్చి ప్రేమ అనమాట. ఇంకా వాళ్ళకి దూరంగా ఉన్నాను అంటే చెప్పనవసరం లేదు, అంత బాధ ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఫెస్టివల్స్ ఇలాంటివి రాఖీ అలాంటివి వచ్చాయంటే ఇంకా బాధ తట్టుకోలేము. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. మనం ఆర్మీ వాళ్ళని చేసుకున్నప్పుడు ఎక్కడో ఉంటాము.
ఓన్లీ
రాఖీ కట్టడం కోసం మనం ఆంధ్రాకి వెళ్ళి రావాలి అన్న పిల్లలతో చాలా కష్టంగా ఉంటుంది. అదీగాక బావ ఎక్కడో ఉన్నాడు, నేను ఇక్కడ కోల్కతాలో అయితే ఉన్నానన్నమాట. ఇంకా నన్ను తీసుకుని వెళ్ళి రాఖీ కట్టించుకుని తీసుకుని వచ్చే వాళ్ళైతే అస్సలు లేరు. మీ అందరికీ తెలుసు, కోల్కతా నుంచి ఆంధ్ర రావాలి అంటే కనీసం రెండు రోజులు అయితే పట్టింది అదనమాట.
సో
ఇంకా వీడియోస్లోకి మీ అన్న వాళ్ళు రారు, మీ అమ్మ వాళ్ళు లేరు అని మాత్రం అడగొద్దు. ఎందుకు అంటే నేను నార్త్లో ఉంటాను, మా అన్న వాళ్ళు అలాగే మా అమ్మ వాళ్ళంతా ఆంధ్రాలో ఉంటారనమాట. వాళ్ళు కూడా నెల్లూరులో పెద్దన్న ఉంటే చిన్నన్న వచ్చేసి మన
ఆంధ్రాలో అంటే మా ఊర్లో ఉంటారనమాట, పామూరు దగ్గర విలేజ్లో. సో వాళ్ళకి నాకు చాలా డి డిస్టెన్స్ కాబట్టి ఇంకా దూరంగానే ఉంటాము, వీడియోస్లోకి కూడా రారు. సో మీరు అయితే బ్యాడ్గా కామెంట్స్ అయితే పెట్టద్దు ప్లీజ్. ఇక్కడ నేనేం చేస్తున్నాను అంటే రాఖీ తీసుకొచ్చుకున్నాను కదా మా పిల్లలిద్దరి కోసం, అలాగే మా అన్న వాళ్ళ కోసం. ఇక్కడ దేవుడి దగ్గర పెట్టేసి నేను రాఖీ అయితే కడతానమాట. ఇంకా మార్నింగ్ లేచేసి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత దేవుడికైతే దీపం పెట్టుకుంటున్నాను. అది కాక శనివారమే వచ్చింది కదా, కాబట్టి లక్ష్మీ నరసింహస్వామి దగ్గర రాఖీలు పెట్టేసి స్వామికి అయితే దీపారాజన చేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే చిన్నప్పటి నుంచి నాకు అలవాటు అనమాట, దేవుడి దగ్గర రాఖీలు పెట్టేసి పూజ చేసుకున్న తర్వాతే ఆ రాఖీలు తీసి మా అన్నోళ్ళకైతే కట్టుకుంటూ ఉంటాను. పోయిన సంవత్సరం కూడా నేను ఇంటి దగ్గరే ఉన్నాను కాబట్టి మా అన్నకైతే కట్టేసి వచ్చాను. పెద్దన్న మిస్ అయ్యాడు, చిన్నన్నకైతే కట్టేసి వచ్చిన. ఇంకా మా పిన్ని కొడుకు కూడా కట్ అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, నా సొంత అన్నలు ఇద్దరైతే మా పిన్ని కొడుకులు ముగ్గురు ఉన్నారనమాట. వాళ్ళు కూడా నా అన్నలే. సో వాళ్ళకు కూడా ఎప్పుడైనా కట్టేదాన్ని, కానీ ఈసారి అయితే కట్టలేకపోతున్నాను, చాలా బాధగా ఉంది. అందరు తలా ఒక దిక్కనైతే ఉన్నారు. ఒకరు తూర్పునుంటే ఇంకో దగ్గర పడమర, అలాగే దక్షిణం, ఇంకొకరు ఈశాన్యం అలా ఉన్నారనమాట. ఇంకా వాళ్ళందరినీ కలపాలి అంటే నేను అందరికి ఫోన్ చేసి ఇంకా పిలిపించుకోవాలన్నమాట. ఇంకా నేనే పోవట్లేదులే ఇంకెందుకులే అని చెప్పేసి అందరికీ మార్నింగ్ మార్నింగే హ్యాపీ రక్షాబంధన్ అని చెప్పేసి అందరికీ మెసేజ్లు పెట్టాను. ఇంకా పూజ చేసుకుందాంలే అని చెప్పేసి ఇల్లంతా క్లీన్ చేసుకొని కొత్త చీర అయితే ఎతికేసిన. సో బాక్స్లో ఎక్కడో మూలనబడి ఉంది. మా పిల్లలు ఎంటుకలు అప్పుడు తీసుకున్నాను ఈ చీర, ఇప్పటికి టైం అయితే వచ్చిందనమాట. అందుకే కొత్త చీర తీసుకొని రాఖీ స్పెషల్గా అలాగే మెల్లో వేసుకున్నాను కదా లాకెట్టు, అది కూడా ఎప్పుడో తీసుకున్నది, ఇప్పటికైతే టైం వచ్చింది.
కట్టుకున్నాను.
సో నేనైతే పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నా. కింద మా పిల్లలు నాకైతే హెల్ప్ చేస్తున్నారు. ఈ చీర కట్టుకొని మా బావకి కాల్ చేసి చూపించాను. అప్పుడు మా బావ ఏమన్నాడో తెలుసా, చీరలో చూసి చాలా అందంగా ఉన్నావు, పెళ్లి కూతురు లెక్క ఉన్నావు అని చెప్పేసి అన్నాడనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే పెళ్ళైన ఏడు సంవత్సరాల తర్వాత మా బావకి నేను అంత పెళ్లి కూతురులాగా కనిపించానేమో. ఈ చీర అసలు బాగుండదని నేను అనుకున్నాను, కానీ మా బావకైతే చాలా బాగా నచ్చింది. అలాగే కట్టుకున్న తర్వాత దీని లుక్ కూడా మారిపోయిందిలేండి, నాకు కూడా చాలా బాగా అనిపించింది.
ఇంతకీ
ఈ చీర మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. దేవుడికైతే పూజ చేసేసుకుని లాస్ట్గా హారతి అయితే ఇచ్చేసాను. ఈరోజు దేవుడికి ప్రసాదంగా అయితే రెండే రెండు యాపిల్స్ అలాగే జామకాయ అయితే మిగిలాయన్నమాట. అవే ప్రసాదంగా పెట్టేసి, స్వామి ఏమన్నా తప్పులుంటే క్షమించు స్వామి, మా అన్నోళ్ళు బాగుండాలి, అలాగే నా పిల్లలు బాగుండాలి, మా ఆయనకి ఎటువంటి ఆపదలు రాకూడదు అని చెప్పేసి కోరుకుని పూజ అయితే కంప్లీట్ చేసేసిన. అప్పటికే టైము పదకొండున్నర ఆ టైం అయితే అయిపోయిందనమాట. ఇంకా మా అన్న వాళ్ళకి ఫోన్ చేసి అందరినీ వీడియో కాల్లోకి అయితే తీసుకోవాలి, ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారో అని చెప్పేసి టెన్షన్ పడుతూ అందరికీ వీడియో కాల్లో అయితే చూద్దాంలే అని చెప్పేసి వీడియో కాల్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే నా పూజ చూసేయండి, రాఖీలన్నీ పెట్టేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను కదా. ఇంకా స్వీట్గా అయితే మొన్న పూతరేకులు ఆర్డర్ ఇచ్చాను, అవి వచ్చేసాయి నిన్నటికి. ఏమో తెలియదు సడన్గా ఆ రాఖీ స్పెషల్గా అయితే వచ్చాయన్నమాట.
ఇంకా మా అన్నోళ్ళందరికీ వీడియో కాల్లో ఇలా చూపించుకుంటూ పదకొండున్నరకైతే కాల్ చేశాను అనమాట. అందరూ ఒక దగ్గర ఉన్నారా లేదా అని చెప్పేసి అడిగితే కొంతమందే దొరికారు. ఒక నలుగురు అయితే దొరికారనమాట.
ఇంకో తమ్ముడైతే
తను డ్యూటీలో ఉన్నాడంట, ఇంకొకడైతే నిద్రపోతా ఉన్నాను అని చెప్పేసి ఉన్నాడు. ముగ్గురైతే ఇక్కడ వీడియో కాల్లో అయితే ఉన్నారు. మా అన్నోళ్ళిద్దరూ మీకు ఎప్పుడూ కనిపించలేదు. సో మా పెద్దన్న, మా చిన్నన్న, పక్కనే మా వంశీ అన్న కూడా ఉన్నాడు. ఇక్కడ నేను ఆ వీడియోలో ఎలా చూపించాలా అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటే మా పిల్లలిద్దరూ వీడియో కూడా సరిగ్గా తీయలేకపోతున్నారు. సరిగ్గా వీడియో తీరా నానా అంటే వాడైతే పైన చూపిస్తాడు, కింద చూపిస్తాడు, కాసేపు వీడియో తీయకుండా ఉంటాడు. అసలు నానాకు తిప్పలు పడ్డానులేండి ఆ రాఖీ కోసం. సో వీడియో కాల్లో చూడండి ఈ బొట్టు ఎట్ట పెట్టాలన్నా అని చెప్పేసి నవ్వుకుంటా ఉన్నామన్నమాట. ఇంకా అందరినీ గ్రూప్ కాల్లోకి తీసుకొని ఇక్కడ రాఖీ అయితే కడదాము అని చెప్పేసి దీపారాజన అన్నీ వెలిగించుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని అక్షింతలు, రాఖీలు, అలాగే దీపారాజన, ఇంకా గంధము, బొట్టు అన్నీ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా మా అన్నోళ్ళకి వీడియో కాల్లో కెమెరా దగ్గర అయితే బొట్టు పెట్టేసిన, అందరూ ఇక్కడే ఉండండి అని చెప్పేసి. సో మా వాళ్ళు ఏమంటూ ఉన్నారంటే, మా అక్క కొడుకు అనమాట, వాడికి కొంచెం హెల్త్ బాగాలేదు, వాడికి హాస్పిటల్కి పోతున్నాంలే మళ్ళీ చేస్తామనేసి అంటూ ఉన్నారనమాట. మళ్ళీ పోదురులే ఉండండి ఒక పది నిమిషాలు, మళ్ళీ ఒంటి గంట ఆ టైంలో మనము దేవుడికి దీపారాజన అలాగే రాఖీ అనేది కట్టకూడదు అని చెప్పేసి నేనైతే ఒక ఐదు నిమిషాలు అయితే వాళ్ళని వీడియో కాల్లోకి అందరినీ తీసుకొని ఇక్కడ రాఖీ కోసం ముందు బొట్టు పెట్టేశాను. ఆ తర్వాత అయితే మా అన్నోళ్ళకి రాఖీ చూపించి ఆ తర్వాత స్వీట్ అయితే పెట్టాను అనమాట. మా చిన్నోడు పక్కనే ఉండి ఏమంటున్నాడో తెలుసా, భలే నవ్వొచ్చింది వాడి మాటకి. వాళ్ళకెందుకు రాఖీ కడుతున్నావు, మనం కట్టుకుంటాంలే అని చెప్పేసి అంటా ఉన్నాడు అనమాట. వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా నవ్వుకుంటున్నారు. ఇంకా మా పక్కనే మా అక్క కూడా ఉన్నింది. సో రాఖీ అలాగే హారతి అన్నీ ఇచ్చేసి బొట్టు పెట్టి ఇంక అన్నీ అయిపోయిన తర్వాత ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. మా అన్న అయితే జోకేశాడు, రాఖీ ఇప్పుడు నువ్వు వీడియో కాల్లో కట్టావు కదా, మేము కూడా డబ్బులు అలానే చూపిస్తాము, నువ్వు కూడా తీసుకో అని చెప్పేసి జోకేసి మాట్లాడుతా నవ్వుకుంటా ఉన్నాడనమాట. సో రాఖీ కడితే డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు, రాఖీ అనేది సో అన్నకి చెల్లికి రక్షగా ఉండాలి అని చెప్పేసి రాఖీ కడతారు. డబ్బుల కోసమే రాఖీ అయితే ఎవ్వరూ కట్టరు. ఇంకా మా అన్నోళ్ళకైతే కట్టి అలాగే వాళ్ళ వీడియో కాల్ అయిపోయిన తర్వాత ఇక్కడ మా పిల్లలకైతే రాఖీ కట్టిస్తున్నాను. సో మాకు ఆడపిల్ల లేదు కాబట్టి తమ్ముడికి రక్షగా నువ్వు ఉండాలి లోహి, అలాగే లోహికి రక్షగా నువ్వు ఉండాలి నాని అని చెప్పేసి ఇద్దరికి ఇక్కడ రాఖీలు అయితే కట్టిస్తున్నాను. అన్నైనా అలాగే అక్కైనా చెల్లైనా తమ్ముడైనా చెల్లైనా అన్నీ మా ఇద్దరు పిల్లలు మగపిల్లలే కాబట్టి అన్నీ వాళ్ళిద్దరే. సో వాళ్ళు ఎప్పుడూ కూడా నాకు చెల్లి లేదే అన్న అసంతృప్తితో ఉండకూడదు అని చెప్పి
ఒకరికొకరైతే కట్టేసుకున్నారు రాఖీలు. నేనైతే బొట్టు పెట్టేసి రాఖీలా ఇలా కట్టుకోండి నాన్న అని చెప్పేసి చెప్పాను అనమాట. ఇంకిద్దరు రాఖీలను అయితే మంచిగా తిప్పుతున్నారు కానీ ముళ్ళు వేసుకోవడం రావట్లేదు అనమాట. ఇంకా సైడ్కి ఇటు తిప్పి ముడైతే వేయినానా అంటే వాళ్ళిద్దరు అయితే కన్ఫ్యూజన్ అయిపోతూ ఉన్నారు. సో ఇలా ఒక ముడి వేసి చూయిస్తే ఇంకా వాళ్ళే ఇద్దరు వేసేసుకున్నారనమాట. ఇంకా
చెప్పుకోవాలి అంటే మన చిన్నప్పుడు రోజులే బాగుండేవి. ఎందుకు అంటే రాఖీ పండుగ వస్తుందంటే చాలు ఒక నెల రోజుల ముందు నుంచి డబ్బులు దాచిపెట్టుకోవడం, అమ్మో వాళ్ళకి కట్టాలి వీళ్ళకి కట్టాలి అని చెప్పేసి ఎక్స్పెక్టేషన్స్తో ఉంటాము. నేను కూడా అంతే అనమాట. ఇంకా మా అన్నదమ్ముళ్ళు చాలా మంది ఉన్నారు, అంటే పెదమ్మ చిన్నాయన బిడ్డలు చాలా మంది ఉండే. ఇంకా వాళ్ళందరికీ పాపం ఇంటిల్లు తిరిగి మరీ కట్టేదాన్ని అనమాట. ఇల్లు తిరిగి వాళ్ళు ఎక్కడున్నా సరే రాఖీ అయితే కట్టేదాన్ని. వాళ్ళు ఇచ్చిన డబ్బులతో అయితే నేను మళ్ళీ అవి దాచిపెట్టి ఏదో ఒక వస్తువు తీసుకునేదాన్ని అనమాట. నాకు భలే గుర్తు.
ఇలాంటి చిన్ననాటి
జ్ఞాపకాలు మీకు కూడా ఉన్నాయి అంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా ఇద్దరు పిల్లలు రాఖీలు కట్టుకున్న తర్వాత వాళ్ళ అమ్మమ్మకి కాల్ చేసి మరీ చెప్పారనమాట, అమ్మమ్మ మేము ఇలా రాఖీలు కట్టుకున్నాము అని చెప్పేసి. అది చాలా హ్యాపీగా. ఇంకా రాఖీలు కట్టుకున్న తర్వాత అక్షింతలు వేయించుకోవాలి కదా, ఇంకా నేనైతే మా ఇద్దరు పిల్లలకి చెరొక ఐదు వందలు అయితే ఇచ్చాను, అదే గిఫ్ట్గా అండి. ఇంకా ఆడపిల్ల లేదు కదా మనం ఒకరికి ఇవ్వాలి అన్నా కానీ, సో వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరు ఎలా వేసుకుంటున్నారో చూడండి. పెద్దోడికి చిన్నోడు, చిన్నోడికి పెద్దోడు అయితే అక్షింతలు వేసుకున్నారు. చల్లగా ఉండండి నాయన అని చెప్పేసి నేను కూడా అక్షింతలు అయితే వేసాను అనమాట. ఆ పూతరేకు ఎప్పుడు ఎప్పుడు పెట్టిద్దా, ఎప్పుడు తిందామా అని చెప్పేసి మా చిన్నోడు పెద్దోడు వెయిటింగ్ అనమాట. మా పెద్దోడు చూడండి, వాడికైతే చాలా ఇష్టం. వాడికి దగ్గు వస్తున్నా కానీ ఆ పూతరేకులను అయితే వదలట్లా. నువ్వు పెడతలే ఉండరా నాని, అన్న పెట్టేదాకా ఆగలేకపోతున్నావు అన్నా కానీ వాడు ముందే వాడే పెట్టుకొని తినేస్తున్నాడు. ఇంక పూతరేకులు అయితే చాలా చాలా బాగున్నాయి. సో పూతరేకుల గురించి కూడా నేను ఒక షార్ట్ తీశాను, అదైతే పోస్ట్ చేస్తానులేండి. సో ఇక్కడైతే రాఖీ సెలబ్రేషన్స్ అయితే అయిపోయాయి. లాస్ట్గా అయితే మనం అంటే ఫ్రీగా ఉండాలి కదా, వీడైతే ఏదో బిగుసుకుపోతున్నాడు. నేను హారతి ఇచ్చే టయానికి రాఖీ కట్టిన తర్వాత మనం హారతి అయితే ఇస్తాం కదా, ఇంకా చిన్నపిల్లలు అని చెప్పేసి నేనైతే హారతి ఇచ్చేస్తున్నాను లాస్ట్.
లో
వాళ్ళకు కూడా ఏదో కొత్త కొత్తగా ఉందన్నమాట. ఇంకా ఏంటి హారతి ఇవ్వడం ఏంటి, రాఖీ కట్టడం ఏంటి, బొట్టు పెట్టడం ఏంటి అని చెప్పేసి. అంటే మనం ఇప్పుడిప్పుడే వాళ్ళకి నేర్పిస్తూ ఉన్నామంటే పెద్దయ్యాక వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా రాఖీ సెలబ్రేషన్స్ అయితే అయిపోయినాయి మాయి. మీరు ఎలా సెలబ్రేట్ చేశారు అన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి మరి. అలాగే మీ చిన్ననాటి జ్ఞాపకాలు కామెంట్ చేయకుండా ఉంటారేమో ఈ చిట్టి చెల్లి కోసం ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. లాస్ట్లో మా ఇద్దరు పిల్లలు కలిసి నాకు కూడా పూతరేకులు తినిపిస్తున్నారనమాట. చాలా హ్యాపీ అనిపించింది నాకు కూడా. సో మీకు ఎలా అనిపించింది ఈ వీడియో వద్దు.
నచ్చితే లైక్ చేయడం మర్చి.
ఈ మధ్య కాలంలో బావగారు వీడియోస్లలో కనిపించట్లేదు కదా, త్వరలోనే రాబోతున్నారు. ఈ వీడియో కూడా చూస్తారులేండి, మిస్ అయిపోతూ ఉన్నాం మేము కూడా. సో బావా నువ్వేమైనా మిస్ అవుతున్నావా? మిస్ అయితే త్వరగా వచ్చేయి. సో నెక్స్ట్ వీడియోతో మీ ముందు ఉంటాము. Bye bye.